Dancing kids Dharma or Adharma? పిల్లల డాన్స్ పాపమా ధర్మమా? Are we forgetting Dharma, letting children enjoy modern songs? పిల్లలు ఆనందంగా డాన్సులు చేయడంతో మన ధర్మాన్ని మర్చిపోతున్నామా? సంతోషం అంటే ధర్మానికి విరుద్ధమా, లేక అది కూడా భాగమేనా? ఎవరు అన్నారు, పిల్లలు డీజే సంగీతానికి ఎందుకు నృత్యం చేస్తున్నారు, డాన్స్ చేస్తున్నారు, ఇది ధర్మానికి విరుద్ధం కాదా? Why are kids dancing to DJ music? Is not that against Dharma? Listen to Krishna's truth. శ్రీకృష్ణుని బోధన వినాలి. శ్రీకృష్ణుడు ఎప్పుడైనా పిల్లల ఆనందాన్ని ఆపారా? వారే ముందుండి ఆడించారు, పాడించారు, నవ్వించారు, కానీ విలువలతో. Dharma is not about controlling joy. ధర్మం అంటే ఆనందాన్ని నిషేధించడం కాదు. Dharma is being present, being aware. ధర్మం అంటే జాగ్రత్తగా అవగాహన కలిగి ఉండటం. The song is not vulgar, అసభ్యకరంగా అశ్లీలంగా లేకపోతే, the movement is healthy, dance నాట్యము ఆరోగ్యకరమైతే, పర్యావరణం శుభ్రంగా ఉంటే అప్పుడు నృత్యము డ్యాన్స్ అధర్మము కాదు. ప్రాణశక్తి. పిల్లలు తమ బాల్యాన్ని అవగాహన పరిమితులతో.